10 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, 10 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఒకటి కాదు రెండు కాదు 10 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. పేదలకు ఉచితంగా 5 కిలోల రేషన్. ఈవిడిచ్చేదేంటి? కేంద్రం కదా అది అనౌన్స్ చేసింది. సిఏఏ ఎన్ఆర్సీల నిలిపివేత, ఇది మమత మేనిఫెస్టోలో ఉన్నటువంటి కీలక అంశాలు. సిఏఏ నిలిపివేస్తారట, ఎన్ఆర్సీ కూడా నిలిపివేస్తారంట. లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోను తృణమూల్ కాంగ్రెస్ విడుదల చేసింది. కాంగ్రెస్, డిఎంకే ఇతర ఇండి కూటమి సభ్యుల మాదిరిగానే పౌరసత్వ చట్టం అమలుకు వ్యతిరేకంగా మమతా బెనర్జీ నినదించారు. అలాగే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు ప్రతి సంవత్సరం 10 ఉచిత ఎల్పిజి సిలిండర్లు, 5 కిలోల ఉచిత రేషన్ వంటి హామీలను మేనిఫెస్టోలో పొందుపరిచారు. రైతులు పండించే ఉత్పత్తులకు కనీస మద్దతు ధర కల్పించే చట్టబద్ధ హామీకి దీదీ వాగ్దానం చేశారు. గత దశాబ్ద కాలంగా ఉన్నారు కదా ఆవిడ, ఇప్పుడు వాగ్దానం చేయడం ఏంటి? ఇప్పటి వరకు ఏం డాష్ చేశారు ఆవిడ? లేదు కదా, ఏమీ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ వాగ్దానాలు, దాంట్లో కూడా కేవలం మత కోణంలో ఆవిడ అపీజ్మెంట్ పాలిటిక్స్ సక్సెస్ అయ్యే విధంగా ఆవిడని నిలబెడుతున్నటువంటిది, రాజకీయంగా ఎదగనిస్తున్నటువంటి అపీజ్మెంట్ పాలిటిక్స్ని బలోపేతం చేసే హామీలను ఇస్తున్నారు చూడండి. ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులకు అనుగుణంగా పంటల ఉత్పత్తులకు ధరను నిర్ణయిస్తామని, సగటు ఉత్పత్తి వ్యయం కంటే కనీసం 50% ఎక్కువగా ఉండేలా చూస్తామని పేర్కొన్నారు. అలాగే పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గిస్తామని, అంతర్జాతీయ మార్కెట్లో హెచ్చుతగ్గులను నిర్వహించడానికి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి ఇప్పటివరకు ఏం చేశారు? అలాగే అంటే విపక్షాలు ఇచ్చేటట్టు, ఒకవేళ విపక్షాలు ఎలాంటి హామీలు ఇస్తే పోనీ చూడొచ్చు, ఏదో గెలవడానికి ఆశపడుతున్నామని. ఆల్రెడీ అధికారంలో ఉండి ఏం చేశారనేది, అధికారంలో ఉండి ఇవన్నీ చేయలేదనే కదా స్పష్టమవుతున్నది. కోల్కతాలో జరిగిన మేనిఫెస్టో ఆవిష్కరణ కార్యక్రమంలో డెరెక్ ఒబ్రియన్ మాట్లాడుతూ, ఇండి కూటమిలో భాగంగా మేము ఈ హామీలను నెరవేరుస్తాం, కేంద్రంలో విపక్ష కూటమి ప్రభుత్వం ఏర్పాటవుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఇండి కూటమి పశ్చిమ బెంగాల్లో ఎన్ని కొట్లాట్లకు, అంటే అది ఇండి కూటమి అంటే ఎక్కడ ఇండి కూటమి? వెస్ట్ బెంగాల్లో లేదు ఇండి కూటమి, కేరళలో లేదు ఇండి కూటమి, ఇంక్లూడింగ్ వయనాడులో లేదు ఇండి కూటమి. రాహుల్ గాంధీ పోటీ చేస్తోంది సిపిఐ మీద, సిపిఐ ఇండి కూటమిలో భాగస్వామే కదా. వీళ్ళకు క్లారిటీ లేదు. ఇప్పటికే ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో అనౌన్స్ చేయలేదు. సో వీళ్ళు అధికారంలోకి వచ్చేసి ఇవన్నీ నెరవేర్చేస్తారు. ఏవి? యాంటీ ఇండియాకు సంబంధించినటువంటి హామీలు ఇందులో సగానికి పైగా. ఓన్లీ ఉచిత స్కీములు, ఉచిత పథకాలు అంటే ఓకే, దేశాన్ని ఒక రకంగా గొల్ల చేసే విధానం, దేశాన్ని ముక్కలు చేసేటటువంటి హామీలు కూడా ఇస్తారు వీళ్ళు. మెజారిటీ హిందువుల మనోభావాల్ని తూట్లు పొడిచేటటువంటి హామీలు కూడా ఇస్తారు వీళ్ళు అనడానికి ఇదొక ఉదాహరణ. మచ్చుతునక టీఎంసీ మేనిఫెస్టోలోని ఇతర హామీలు, ఉపాధి హామీ పథకం కింద 100 రోజుల పనికి హామీ, కొత్తదనం ఏముంది ఇందులో? ఏముంది? ఇక దేశవ్యాప్తంగా నమోదిత కార్మికులందరికీ దినసరి వేతనం 400 రూపాయలు. ఇందులో ఏముంది కొత్తదనం, గొప్పతనం? ఉన్నత విద్యా స్కాలర్షిప్లు 3 రెట్లకు పెంపు, విద్యార్థులకు చేయూత. సీనియర్ సిటిజన్లు అంటే 60 ఏళ్ల పైబడిన వారికి పెన్షన్ 1000 రూపాయల పెంపు, పేదలకు డిగ్నిఫైడ్ హౌసింగ్ స్కీము. నమ్మేవాడికి నమ్మినంత. ఇది మమతా బెనర్జీ ఇచ్చినటువంటి తాజా మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీలు. ఈ హామీల్లో 10 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా అంట. అంటే ఏ గ్యాస్ ఇస్తారో మరి ఈవిడ? దీనిపైన మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.